లక్కీ నమస్తే.
balayya Babu గారి పోస్టర్ Akhanda2 Boyapati గారి కాంబినేషన్లో ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఇప్పుడే డేట్ అనౌన్స్ చేశారు. ఎట్లా అనిపించింది అండి పోస్టర్ చూస్తుంటే?
చాలా బాగుందండి. బోయపాటి గారికి బాలకృష్ణ గారి కాంబినేషన్ చాలా బాగుంటది. ఆల్రెడీ అఖండ ఏ విధంగా బద్దలు కొట్టిందో రికార్డులు అందరికీ తెలుసు. Akhanda2 కూడా అంతకు మించి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తాను.
ఓకే. Akhanda2 ఇప్పుడు balayya బాబు గారు ఫస్ట్ టైం 5 లాంగ్వేజెస్లో స్టార్ట్ చేస్తామని అనౌన్స్ చేశారు ఆల్రెడీ. ఎట్లా అనిపిస్తుంది?
5 లాంగ్వేజ్ అన్ని ఆల్మోస్ట్ ఆయన ఏ లాంగ్వేజ్లో ఆయన కనబడినా కానీ బాక్స్ బద్దలు అవ్వాల్సిందే. ఎందుకంటే ఆయన డైలాగ్ డెలివరీ అలా ఉంటుంది, ఆయన ఫైట్స్ కానీ ఏవైనా కానీ అలా ఉంటాయి కాబట్టి హిట్ అయిద్ది.
ఓకే. అఖండలో విజువల్స్ చాలా యూనివర్సల్ విజువల్స్ ఉంటాయి. మొత్తం మనకు ఆ చక్రం పైకి లేపేది కానీ బండి చక్రం అట్లాంటి విజువల్స్ ఇందులో ఉంటాయంటారు?
ఉంటాయండి, అంతకు మించి ఉండొచ్చు. ఎందుకంటే అఖండ అనేది మామూలుది కాదండి, చాలా పెద్ద విషయం, చాలా బ్లాక్ బస్టర్ విధంగా ఆ సినిమా హిట్ అయింది కాబట్టి ఇప్పుడు వచ్చేది 2 కూడా ఆ రకంగానే ఉంటుంది.
అఖండలో అఘోరా కింద కనిపించారు కదా, ఈసారి అంతకు మించి ఏమన్నా ఉంటుందంటారా? దైవాన్ని టచ్ చేయడం అట్లాంటివి ఏమన్నా ఉంటారా?
ఉంటుందండి, ఖచ్చితంగా అంతకు మించే ఉంటుంది. దేవుడి గురించి ఉంటుంది, మామూలు ప్రజల గురించి ఉంటుంది, ఏదైనా కానీ మెసేజ్ పరంగా చూపిస్తారు కాబట్టి బ్లాక్ బస్టర్.
ఓకే. అయితే 90s 80s హీరోస్లో అంటే నాగార్జున గారు కానీ, చిరంజీవి గారు కానీ, మన వెంకటేష్ గారు కానీ, వీళ్ళ బ్యాచ్లో ఫస్ట్ టైం పాన్ ఇండియా 5 లాంగ్వేజ్ల్లో balayya బాబు గారు స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ. ఎట్లా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా మిగిలిన హీరోస్ కూడా అలా చేయాలని కోరుకుంటున్నాను. ఏ హీరోలైనా కానీ ప్రజలందరికీ ఉపయోగపడే మెసేజ్ ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you.